అనేటువంటిది లేదు. కానీ ఆశ్చర్యకరంగా ఏంటంటే అపోస్తల్ అని చెప్పుకుంటున్నటువంటి వీరు ఓన్లీ అపోస్తల్ అని పెట్టుకోలేదండి. అపోస్తల్ అని పెట్టుకోకుండా ఏం పెట్టుకున్నారు ఇప్పుడు? న్యూ అపోస్తల్ అట. న్యూ అపోస్తల్ అని అంటే వీళ్ళ మతలబ్ ఏంటి అసలు?
ఇది ఒక ట్రెండ్. వాళ్ళతో సమానం కాదు అని చెప్పి వేరే అని చెప్పేసుకున్నారు. అలాంటి అపోస్తులు అన్నారు వేరే
చెప్పకనే చెప్పుకున్నారు, మేము ఆ కేటగిరీ కాదు, మాది ఆ కేటగిరీ కాదు, మాదో కేటగిరీ, మాదో కేటగిరీ.
చెందిన.
రైట్, ఇవన్నీ కాదయ్యా, మేము అపోస్తలమని చెబుతున్నప్పుడు నువ్వెందుకు ఆ మాటను గౌరవించు, ఎందుకు ఆ మాటను స్వీకరించు, మమ్మల్ని ఎందుకు గౌరవించు, ఎందుకు అండర్స్టిమేట్ చేస్తావు, హేళన చేస్తావు? మేము అపోస్తలులం, మేము అభిషేకించబడినటువంటి వారు. అన్నీ మీకు చెప్పుకోవాలా, మీకు ప్రూవ్ చేసుకోవాలా? మీకు ప్రూవ్ చేస్తేనే మీ అపోస్తలులమా? మా దేవుడు కనబడ్డాడు, మమ్మల్ని ఆశీర్వదించాడు, మమ్మల్ని నిలబెట్టుకున్నాడు. మా లైన్ అంతా కూడా ఆ అపోస్తల నుండి, పేతురు గారి నుండి వచ్చినటువంటి సీక్వెల్లో ఉంది. ఆ క్రమంలో వారు ఒకరి మీద చేతులుంచి ప్రార్థన చేసి అభిషేకిస్తూ వస్తుండటం మూలంగా ఈ 2000 సంవత్సరాల నుండి తరతరాలుగా ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి అపోస్తలత్వం అనేటువంటిది వస్తూ ఉన్నది. ఈ తరములో మా మీద మా సీనియర్లు చేతులుంచి ప్రార్థన చేస్తే మేము అపోస్తలమయ్యాము అని ఇంకా ఈ బైబుల్తో సంబంధం లేకుండా మాట్లాడే.